Arjun son of Vyjayanthi teaser ఈవెంట్లో నందమూరి ఫ్యామిలీలో దమ్మున్న హీరో jr ఎన్టీఆర్ అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసిన విజయశాంతి గారు. విజయశాంతి గారు ఒకప్పుడు స్టార్ హీరోయిన్ అయినప్పటికీ స్టార్ హీరోలతో సహా రెమ్యునరేషన్ అందుకున్న ఏకైక హీరోయిన్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆమెకున్నటువంటి ఇమేజ్ మాత్రం ఓ హైప్లోనే ఉంటుంది. ఎక్కువగా ఆమెకి లేడీ ఓరియంటెడ్ మూవీస్ ఇస్తూ ఆమెకి ఫైట్ సీన్స్ ఇచ్చారంటే ఆమెలోని సత్తా ఏంటో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అయితే మరి అలాంటి విజయశాంతి గారు చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ కళ్యాణ్ రామ్ గారు హీరోగా నటిస్తున్నటువంటి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీలో కళ్యాణ్ రామ్ గారికి అమ్మ పాత్రలో నటిస్తున్న నేపథ్యం తెలిసిందే కదా. ఈ క్రమంలోనే Arjun son of Vyjayanthi teaser grand రిలీజ్లో విజయశాంతి గారు కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఆమె మాట్లాడుతూ, కళ్యాణ్ రామ్ గారిని చూస్తుంటే చాలా చాలా గొప్పగా అనిపిస్తుంది. తనకి సినిమా అంటే ఎంత ప్యాషనో, తనకి సినిమా అంటే ఎంత డెడికేషనో తన కళ్ళల్లో కసి చూస్తే నాకు అర్థమైపోయింది. ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక పని చేద్దాం, ఇలా చేద్దాం, అలా చేద్దాం, సినిమాని ఇంత గ్రాండ్గా తీద్దామంటూ ఎన్నో ముచ్చట్లు చెప్తాడు కళ్యాణ్ రామ్. అంత గొప్ప హీరో కళ్యాణ్ రామ్. ఇక అది మాత్రమే కాకుండా నందమూరి ఫ్యామిలీలో మరొక దమ్మున్న hero young tiger junior N T R. N T R గురించి ఎంత చెప్పినా చాలా తక్కువగానే అవుతుంది. ఎవరి సపోర్ట్ లేకుండా ఎంతో కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు పాన్ ఇండియా రేంజ్లో మూవీస్ తీస్తూ తన యొక్క కెరీర్ని బిల్డ్ చేసుకుంటున్నారు. నందమూరి ఫ్యామిలీలో కళ్యాణ్ రామ్ అలాగే jr ఎన్టీఆర్ ఈ ఇద్దరు హీరోలను చూస్తే నాకు చాలా చాలా గర్వంగా ఉంటుంది అంటూ విజయశాంతి గారు సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఎన్టీఆర్ గురించి.